అందరికీ నమస్కారం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. హిందువుల మొదటి పండుగ తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి పర్వదినం నుంచే పండుగలు ప్రారంభమవుతాయి. ఈ రోజున విష్ణువుని పూజించి ఉపవసించి ఉండటం ఆచారం. శయని ఏకాదశి, హరివాసరం లేదా పేలాల పండుగ అని కూడా దీనిని పిలుస్తారు. ఏకోన్ముఖంగా శ్రద్ధతో శ్రీ మహావిష్ణువును స్మరించే సమయమే ఈ ఏకాదశి పండుగ. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై సుమారు 4 నెలల పాటు శయనిస్తాడు. తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి లేదా ప్రబోధిని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు తిరిగి మేల్కొంటాడు. ఈ సందర్భంగా సంపూర్ణ భగవద్గీత పారాయణం జరిగింది. చక్కగా సంకల్పం చెప్పుకుని శాస్త్రోక్తంగా ప్రారంభించారు ఈ సంపూర్ణ భాగవత పారాయణాన్ని. మనమందరం కూడా ఈ పారాయణలో పాల్గొని వీక్షిద్దామా మరి?
విష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే
కలియుగే జంబూద్వీపే
భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావరియోः మధ్యదేశే శుభే శోభనగృహే
శోభన రైట్. అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ నామ సంవత్సరే ఉత్తరాయణే ఆషాఢమాసే శుక్లపక్షే దశమ్యాం ఏకాదశ్యాం స్థిరవాసరే భానువాసరే
అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమోపార్త వృత్తక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం విశ్వ కళ్యాణం మీరు చెప్పండి.
శుభయోగ శుభకరణ ఏవం విశేష విశిష్టాయాం శుభదిధౌ విశ్వకళ్యాణ నిమిత్తం
ప్రీత్యర్థం
పారాయణ
అఖండ సంపూర్ణ అఖండ భగవద్గీత పారాయణం.
కృష్ణ కృష్ణ కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. రామ జగమన కృష్ణ కృష్ణ రామ జగవర కృష్ణ కృష్ణ సాధు జనావన కృష్ణ కృష్ణ సారసలోచన కృష్ణ కృష్ణ కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. కరుణాలోల కృష్ణ కృష్ణ కవిరాజవరద కృష్ణ కృష్ణ కమనీయానన కృష్ణ కృష్ణ కంసవిదార కృష్ణ కృష్ణ కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం.
కర్ణేన వేదాకుల అశ్వత్థామ వికర్ణ ఘోరమకర దుర్యోధనావర్తిని సోత్తీర్ణా ఖలు పాండవైరణనది కైవర్తకే
దేవాయ
పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
మహత్. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవా.
అథ శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోऽధ్యాయः. ధృతరాష్ట్ర ఉవాచ.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః.